Hello friends, welcome to JS kitchen and vlogs. ఈరోజు మనము మన కిచెన్లో carrot dosa ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. నేను 3 టైప్స్ ఆఫ్ carrot దోశలు ఎలా తయారు చేసుకోవాలన్నది ఈ వీడియోలో చెప్పాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అది హెల్తీ ఫుడ్ అండి. దీనికోసం నేను dosa బటర్ రెడీ చేసుకుంటున్నాను. బియ్యం పిండి, అలాగే బేకింగ్ సోడా, కొద్దిగా టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. ఇందులోకి వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ dosa బటర్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలపడం అనేది చాలా ఇంపార్టెంట్ dosa పిండిని. ఎందుకంటే dosa పిండి కలిపేటప్పుడు ఉండలు లేకుండా బాగా కలిపామంటే dosa పిండి పొంగుతుందండి. ఇలా పొంగడం వల్ల దోశలు క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి, చాలా చాలా బాగుంటాయి తినడానికి, టేస్ట్కి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ బియ్యం పిండిని కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ వేడైన తర్వాత మనం కలుపుకున్న dosa బటర్ని వేసి dosa తిప్పుకోవాలండి. ఈ dosa అనేది కొద్దిగా పల్చగానే తిప్పుకోండి, క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం పల్చగా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న dosa పైకి మనం సన్నగా తరుక్కున్న క్యారెట్ని తీసి స్ప్రెడ్ చేసుకోవాలండి. Dosa మొత్తము క్యారెట్ తురుము వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. క్యారెట్ తురుము చాలా సన్నగా తురుముకోవాలండి, ఎందుకంటే పచ్చివాసన లేకుండా ఉంటుంది. సన్న సన్నగా తురిమామంటే ఆయిల్లో బాగా రోస్ట్ అయిపోతుంది, చాలా బాగుంటుందండి. ఈ విధంగా క్యారెట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇందులోకే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని తీసుకొని యాడ్ చేసుకోవాలండి. ఒక పచ్చిమిర్చిని కూడా సన్నగా తరుక్కొని అందులోకి యాడ్ చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మార్నింగ్ మార్నింగ్ ఏ హడావిడి లేకుండా ఒక్క dosa తిన్నామంటే చాలండి, చాలా హెల్తీగా ఉంటుంది, అలాగే హెవీ ఫుడ్ కాకుండా కూడా ఉంటుంది. ఈ విధంగా పచ్చిమిర్చిలు యాడ్ చేసుకోవాలి. తర్వాత పల్లీల పొడి అండి. పల్లీల పొడి అంటే ఏం లేదు, పల్లీలు, కారపొడి, వెల్లుల్లిలు వేసి మిక్స్ చేసుకున్నది పల్లీల పొడి. ఈ పల్లీల పొడి వేయడం వల్ల dosa అనేది ఇంకో లెవెల్ టేస్ట్ ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే హెల్తీ ఫుడ్ అండి, ఎక్కువగా తినలేం కూడా ఇది. సో లైట్ ఫుడ్తోనే చాలా హెల్తీ ఫుడ్ తీసుకుంటాం కదా. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా దోశలు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వేసామంటే చాలా బాగుంటుంది కదా. ఎప్పుడు ప్లెయిన్ మసాలా dosa కాకుండా ఇలా carrot dosa ఒకసారి ట్రై చేయండి. ఆయిల్ మొత్తము dosa మొత్తము ఆయిల్ వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా dosa మొత్తము కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి.
చాలా క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తుంది ఈ విధంగా dosa చేశారంటే. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చూడడానికి ఇలా ఉందంటే తినడానికి ఎంత టేస్టీగా ఉంటుందో ఒకసారి చూడండి. మా పిల్లలైతే దీన్ని పిజ్జా dosa పిజ్జా dosa అంటూ తింటారండి, చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా. అది క్యారెట్ అంటే ఎక్కువ మంది పిల్లలు ఇష్టపడరు కదా, ఈ విధంగా చేసామంటే వారే తినేస్తారండి. ఇలా క్యారెట్ కూడా చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా క్రిస్పీగా కాలిపోయిన తర్వాత తీసి సర్వ్ చేసుకున్నామంటే carrot dosa రెడీ ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకో రకంగా carrot dosa ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఏంటి ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు రెండో రకంగా carrot dosa ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికోసం మిక్సీ జార్లో క్యారెట్ తురుము వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న మిక్సర్ని తీసి మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టి ఉంచుకున్న dosa బటర్ ఉన్నది కదా, అందులోకి క్యారెట్ మిక్సర్ని మొత్తము వేసి కలుపుకోవాలండి బాగా. చాలా హెల్తీ ఫుడ్ అండి క్యారెట్తో dosa అనేది. మార్నింగ్ మార్నింగ్ చాలా హడావిడి లేకుండా రోజు ఒకే రొటీన్ ఫుడ్ కాకుండా ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తున్నామంటే చాలా బాగుంటుంది కదా. ఈ విధంగా dosa బటర్ని మొత్తము బాగా కలుపుకొని ప్యాన్ని వేడి చేసుకొని ఇప్పుడు దోశని వేసుకోవాలి. పల్చగా వేసుకున్నామంటే దోశని క్రిస్పీ క్రిస్పీగా హోటల్ స్టైల్లో చాలా బాగుంటుందండి తినడానికి. చూస్తున్నారు కదా, ఈ విధంగా dosa మొత్తం వేసుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. మీకు నెయ్యి ఎక్కువ ఇష్టమైతే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు, లేకుంటే ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇలా dosa మొత్తం కాలిన తర్వాత దోశను తీసి సర్వ్ చేసుకున్నామంటే carrot dosa రెడీ ఫ్రెండ్స్. ఇదే బటర్తో ఇంకో రకంగా కూడా carrot dosa రెడీ చేయొచ్చండి, అది కూడా మీకు చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్ కదా, అలాగే హెల్తీ ఫుడ్. ఇంత హెల్తీ ఫుడ్ మీరు మామూలు దోశగా తిన్నారంటే రాదు కదా. అలాగే ఎప్పుడు రొటీన్గా ఒకే dosa కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా దోశలు ట్రై చేసి తినండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి పల్లీల చట్నీ, కారపొడి, కారంతో తిన్నారంటే చాలా బాగుంటుందండి. మేమైతే పల్లీలు పొడితో తింటాము. ఈ విధంగా దోశలు చేసినప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇదే బటర్తో ఇంకో రకంగా దోశలు ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికోసం నేను ఆల్రెడీ మనం మిక్స్ చేసి ఉంచుకున్నాం కదా dosa బటరు, అది వేసి dosa వేసుకుంటున్నాను. ఇలా dosa బాగా తిప్పుకున్న తర్వాత అందులోకి సన్న సన్నగా కట్ చేసుకొని ఉంచుకున్న ఆనియన్స్ని తీసి వేసుకున్నామంటే క్యారెట్ ప్లస్ ఆనియన్ రెండు మిక్స్ చేసి చాలా టేస్ట్ వస్తుంది. సన్న సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ దోశ తింటూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో ఆనియన్స్ పళ్ళకు తగులుతుంటే క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుందండి. చాలా టేస్టీ టేస్టీగా కూడా ఉంటుంది. ఈ విధంగా చేశారంటే పిల్లలకి రోజు ఒకే దోశ పెట్టామంటే రొటీన్గా వాళ్ళు తినరండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసామంటే చాలా ఇష్టంగా తింటారు కదా. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా హెల్తీ ఫుడ్ అండ్ ఫాస్ట్గా కూడా అయిపోతుంది. మార్నింగ్ మార్నింగ్ ఏ హడావిడి లేకుండా రెండు దోశలు వేసేసి తినేసామంటే చాలా బాగుంటాయండి. ఏంటి ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి నా వీడియోకి. ఇలా క్యారెట్ దోశల్ని పల్లీల పొడితో తిన్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. వెల్లుల్లి కారము, పల్లీలు చాలా బాగుంటాయి. మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి.